రాజన్న సిరిసిల్ జిల్లా వేములవడలో విలీనమైన అయ్యర్పల్లి గ్రామానికి వెళ్లే రహదారి ఏదైతే ఉందో పూర్తి అధ్వరంగా తయారైంది ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన వేములవడ మున్సిపల్ లో విలీనమైన అయ్యర్పల్లి గ్రామానికి వెళ్లే రహదారి వల్ల ఇక్కడ ఉన్న రైతాంగం సామాన్య ద్విచక్ర వాహనదారులు ప్రతిరోజు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అభివృద్ధి పట్టణాలకే పరిమితమా పరిమితమా కృషి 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 గ్రామాలకు వర్తించదా వర్తించదా కృషి గ్రామాలకు అభివృద్ధి వర్తించదా వర్తించదా కృషి అభివృద్ధి పట్టణాలకే పరిమితమా పరిమితమా కృషి అభివృద్ధి పట్టణాలకే పరిమితమా పరిమితమా కృషి విలీనమైన గ్రామాలకు వర్తించదా వర్తించదా విలీనమైన గ్రామాలకు వర్తించదా వర్తించదా అభివృద్ధి పట్టణాలకే పరిమితమా పరిమితమా అభివృద్ధి పట్టణాలకే పరిమితమా పరిమితమా ఈరోజు రాజన్న సిరిచిల్ల జిల్లా వేములవాడ లో వేమలవాడ మున్సిపల్లో విలీనమైనటువంటి అయ్యేర్పల్లి గ్రామం ఇటు నుంచి వేమలవాడకు అతి సమీపంలో రెండే కిలోమీటర్లు గత మూడు సంవత్సరాల కింద గత ప్రభుత్వంలో అయ్యర్పేలిని మున్సిపల్ విలీనం చేసిన సందర్భంలో మరి ఈ రోడ్ ఏదైతే ఉందో పూర్తి అధ్వాన స్థితిలో తయారైందనడానికి చక్కటి నిదర్శనం మరి ఈరోజు మేము జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఇక్కడున్న గ్రామాల ప్రజల పక్షాన మరి అభివృద్ధి అనేది కేవలం వేములవాడకే పరిమితం అవుతుందని అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతుంది మరి ఇక్కడ ఉన్న రైతాంగం ప్రతిరోజు వేములవాడ పట్టణ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏదైతే ఉందో అందరికీ కూరగాయలు తీసుకొచ్చిన కానీ దేనికైనా కానీ ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి గ్రామాల రైతుల పరిస్థితి ఇక్కడ రోడ్డు పరిస్థితి చూసుకుంటే ఎంత అద్వాన స్థితిలో తయారైంది అనేది ఒకసారి మీరు ఒకసారి ఆలోచించాలి మరి వానాకాలం వచ్చిందంటే ఇంకా అద్వాన స్థితిలో తయారైంది ప్రాణాలను చేతులు పెట్టుకోవాల్సి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మరి వేములవాడ పట్టణంలో గల్లీ గల్లికి సిమెంట్ రోడ్లు రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు వేసుకుంటున్నాయి ఈ అధికారులు పాలకులు మరి ఈ రోడ్డు మీకు కండ్ల కనబడతలేదని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఇక్కడ ఉన్న రైతాంగం పక్షాన ఈ ప్రభుత్వాన్ని పూర్తిగా తప్పు పట్టవడం జరుగుతుంది ఇప్పటికైనా ఈ గ్రామం మీద ఈ విలీనమైన గ్రామం ఏదైతే ఉందో అయ్యర్పల్లికి ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో కూడా మేము ప్రభుత్వం దృష్టికి తేవడం జరిగింది మరి ఈ గౌరవనీలు ఆది శ్రీనివాస్ గారు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారు మరి ఇక్కడ ఉన్న రైతాంగం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని ఈ వేములవాడ నుంచి ఇటు అయ్యర్పల్లి రామనపేట రత్నపేట పోయే రోడ్ ఏదైతే ఉందో డబ్బులు రోడ్డుగా మార్చాలి అదే అదే విధంగా సెంట్రింగ్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బంది కలగకుండా ద్విచక్ర వాహనదారులకు ఇబ్బంది కలగకుండా సాధ్యమైనంత త్వరలో ఈ రోడ్డు వెయ్యాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది ఏడు పక్షంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న రైతాంగాన్ని కూడగట్టుకొని పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని నిరసన వ్యక్తం చేసే విషయంలో పెద్ద ఎత్తున రోడ్డును అట అటగించి ధర్నా చేసే పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి ఈ పాలకులు అధికారులు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఈ రోడ్డు మీద దృష్టి పెట్టాలి సెంట్రల్ సెంట్రింగ్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి ఎత్తున ఈ చేయాలని చెప్పి ఈ రైతాంగం పక్షాన జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వం దృష్టి తీసుకురావడం జరుగుతుంది అభివృద్ధి పట్టణాలకే పరిమితమా పరిమితమా అభివృద్ధి పట్టణాలకే పరిమితమా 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 పరిమితమా